మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ప్రియదర్శి తన రాబోయే 'Mithramandali' సినిమా గురించి సంచలన ప్రకటన చేశారు. సినిమా నచ్చకపోతే తన తదుపరి చిత్రం చూడవద్దని ప్రేక్షకులను సవాలు చేశారు. నాని ప్రేరణతో చేసిన ఈ వ్యాఖ్యలు Tollywood లో ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. ఇటీవల హీరోలు, దర్శక నిర్మాతలు తమ సినిమా బాగా వస్తే ప్రమోషన్స్లో భారీ డైలాగ్స్ వేసేసి ఛాలెంజ్లు చేసేస్తున్నారు. కొన్ని రోజుల క్రితం నాని నిర్మాతగా చేసిన కోర్ట్ సినిమా ప్రమోషన్స్లో ఆ సినిమా బాగోకపోతే, నచ్చకపోతే నా నెక్స్ట్ సినిమా హిట్ మూడు చూడొద్దు అని అన్నారు. ఆ స్టేట్మెంట్కి Tollywood తో పాటు ప్రేక్షకులు కూడా ఆశ్చర్యపోయారు. ఆ డేరింగ్ స్టేట్మెంట్ ఒక్కసారిగా వైరల్ అయి నాని చర్చల్లో నిలిచాడు. తాజాగా ఇప్పుడు అదే స్టేట్మెంట్ ప్రియదర్శి ఇచ్చాడు. comedian గా కెరీర్ స్టార్ట్ చేసి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, హీరోగా దూసుకుపోతున్నాడు ప్రియదర్శి. ప్రియదర్శి మెయిన్ లీడ్లో తెరకెక్కిన Mithramandali సినిమా అక్టోబర్ పదహారున జరగనుంది. తాజాగా ఈ సినిమా pre-release event జరిగింది. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ప్రియదర్శి మాట్లాడుతూ, Mithramandali సినిమా హిట్ అవ్వకపోతే, మీకు నచ్చకపోతే నా నెక్స్ట్ సినిమా చూడకండి. అప్పుడు నాని అన్న చెప్పాడు. ఆయన దగ్గర్నుంచి నేర్చుకున్నా. ఇది నా ప్రామిస్. ఇది సినిమా మీద నాకున్న కమిట్మెంట్ అని అన్నారు. దీంతో ప్రియదర్శి కామెంట్స్ వైరల్గా మారాయి. ప్రియదర్శి నెక్స్ట్ సినిమా ప్రేమంటే. ఈ సినిమాలో యాంకర్ సుమ కీలక పాత్రలో నటించింది. దీంతో Mithramandali సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి యాంకరింగ్ చేసిన సుమ, ఎలాగైనా ఈ సినిమా హిట్ అవ్వాలి. ఎందుకంటే ప్రియదర్శి నెక్స్ట్ సినిమాలో నేను ఉన్నాను అని అన్నారు. ప్రియదర్శి చేసిన ఈ ధైర్యమైన ప్రకటన అతని సినిమాపై ఉన్న నమ్మకాన్ని తెలియజేస్తుంది. నాని ప్రేరణతో చేసిన ఈ ఛాలెంజ్ Mithramandali పట్ల ఆసక్తిని పెంచుతుంది. ఈ ప్రకటన సినిమా ప్రమోషన్కు ఎంతవరకు ఉపయోగపడుతుందో చూడాలి.